ఒక వర్డ్ బాగా ట్రెండ్ అవుతోంది, అదే నాన్ వెజ్ మిల్క్. ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ట్రెండ్ అవుతున్న ఈ నాన్ వెజ్ మిల్క్ అంటే ఏంటి? రీసెంట్ గా అమెరికా ఇండియాలో డైరీ సెక్టర్ను ప్రారంభించేందుకు సిద్ధమైంది. అయితే అసలు గొడవ ఇక్కడే మొదలైంది. యూజువల్లీ మన భారతదేశంలో ఆవులకు, గేదెలకు గడ్డి లేకపోతే ఇతర మొక్కల్ని పెడుతూ ఉంటాం ఆహారంగా. సో దాని నుండి వచ్చే పాలు కానీ, నెయ్యి కానీ, దాని నుండి తయారు చేసే నెయ్యి, పెరుగు, ఈ పదార్థాలన్నీ చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటారు హిందువులు. అంటే యూజువల్లీ టెంపుల్స్లో మనకి, ప్రార్థనాలయాల్లో మనకి ఆ నెయ్యిని ఉపయోగిస్తూ ఉంటారు, పాలాభిషేకాలు చేస్తూ ఉంటారు. సో గోవుల్ని కానీ లేకపోతే పాలని మనం చాలా చాలా గొప్పగా చూస్తూ ఉంటాం, చాలా పవిత్రంగా చూస్తూ ఉంటాం. యూజువల్లీ అమెరికాలో గడ్డిని కూడా మేతగా వేస్తూ ఉంటారు. కానీ మిగిలిపోయిన మాంసం కానీ లేకపోతే పచ్చి మాంసం, రక్తంతో కూడుకున్న మాంసాన్ని కానీ ఆ గేదెలు, ఆవులకి ఆహారంగా పెడుతూ ఉంటారు. సో ఒకవేళ అమెరికా కనుక తన డైరీ సెక్టార్ని భారత్లో కనుక విస్తరిస్తే మరి ఆ పాలు పవిత్రంగా భావించచ్చా? లేదు కదా. సో అవి శుద్ధమైన పాలు కాదు కాబట్టి భారతీయ మనోభావాలు దెబ్బతినచ్చు, మత విశ్వాసాలు దెబ్బతినచ్చు. దీంతో దీన్ని భారతీయులు వ్యతిరేకిస్తున్నారు. భారతీయ ఎకానమీ కానీ కల్చర్లో కానీ పాలు, పాల ఉత్పత్తులకి విశిష్టమైన స్థానం ఉంది. అంటే చెప్పాలంటే ఆల్మోస్ట్ 1.4 బిలియన్ మంది ఈ పాలు, పాల ఉత్పత్తి రంగం మీద ఆధారపడి ఉన్నారు. అలానే 80 మిలియన్ల మంది ఈ డైరీ సెక్టార్ పైన ఆధారపడి ఉన్నారు. సో పాలు, పాల ఉత్పత్తులకి మన దేశంలో చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకే భారత్ యుఎస్ యొక్క డైరీ సెక్టర్ని నాన్ వెజ్ మిల్క్గా సర్టిఫై చేయమంటోంది. కాకపోతే యుఎస్ మాత్రం దీన్ని ఇది ఎలాంటి అంటే అనవసరమైన వాదన ఇది, ఎందుకంటే వాణిజ్య అవరోధన కలిగిస్తుంది, ఇది అనవసరమైన వాదన కాబట్టి దానికి ఒప్పుకోవట్లేదు అమెరికా. కానీ భారత్ మాత్రం ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంది. నాన్ వెజ్ మిల్క్ అని సర్టిఫై చేస్తే కనుక ప్రతి వినియోగదారుడికి తెలుస్తుంది, అంటే ఇది మన భారతీయ ఉత్పత్తి లేకపోతే మన భారతీయ ఆవులు గేదెల నుండి వచ్చిన పాల అన్న ఒక క్లారిటీ ఉంటుంది కాబట్టి ఆ సర్టిఫికేట్ ఇమ్మంటోంది భారత్. అయితే అమెరికా యొక్క ఈ డైరీ సెక్టర్ వల్ల మన భారతీయ పాడి రైతులు చాలా దెబ్బతినచ్చు, నష్టపోవచ్చు. ఎస్బీఐఏ ఒక అంకెం చెప్తూ ఉంది, 1,00,000 కోట్లు సంవత్సరానికి నష్టపోయే అవకాశం ఉన్నట్లు చెప్తోంది. ఎందుకంటే ఒకవేళ యుఎస్ బేస్డ్ మిల్క్ కనుక మనకిక్కడ ఇంపోర్ట్ చేసుకుంటే కనుక మన పాడి రైతులు నష్టపోవచ్చు, ఎందుకంటే పాల రేట్లు తగ్గిపోవచ్చు. మరోవైపు మహిళా రైతులు ఎక్కువ, మనకి పాడికి సంబంధించి మహిళా రైతులు ఎక్కువ, వాళ్ళు మరింత నష్టపోవచ్చు. భారత్ అయితే ఈ విషయంలో చాలా గట్టి పట్టుదలతోనే ఉంది. మరి చూడాలి అమెరికా ఈ ఒక్క నిబంధనని ఒప్పుకొని ఇండియాతో ఈ డైరీ సెక్టర్కి సంబంధించిన ట్రేడ్ డీల్ని ముందుకు తీసుకెళ్తుందో లేదో.